నిరుపేద ఇల్లు కూల్చివేత, ఎమ్మెల్యే అనుచరుడి దౌర్జన్యం, బుల్డోజర్తో ఇల్లు ధ్వంసం, ఆ భూమి మీద ఆ భూమి మీది కాదంట కదా అని గతంలో నాయిని ఫోన్ విలపిస్తున్న బాధితురాలు. నాయిని ఫోన్ అంటే ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అయింది, మరి ఇది వరంగల్ అయింది? చూడు జర చూద్దామా. congress నాయకుడు ధ్వంసం చేసిన ఇల్లు జేసీబీతో కొల్లగొడుతున్న సమయంలోనే ఇంట్లోనే ఉన్న కుటుంబ సభ్యులు నిరుపేద ఇంటిని కూల్చేసిన ఎమ్మెల్యే అనుచరుడు. నేను ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డిని మనిషిని, ఎమ్మెల్యే నాయనేందర్ రెడ్డి మనిషిని, నన్ను ఎవరు ఏమి చేయలేరు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడున్నా సరే ఇక్కడ నుంచి వెళ్ళవలసిందే అంటూ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అనుచరుడు కోన శ్రీకర్ బెదిరించినట్టు బాధితులు తెలిపారు. బాధితురాలు చింతల స్వరూప కథనం ప్రకారం చింతల స్వరూప తన మామ చింతల వెంకటరామ నర్సయ్య నుంచి సంక్రమించిన ఇంట్లో ముప్పై ఏళ్లుగా ఉంటున్నారు. కరెంటు బిల్లుతో పాటు ఇంటి పన్ను కడుతున్నారు. మంగళవారం ఆమె తన కూతురి కూతురితో పాటు చిన్నపిల్లల ఇంట్లో ఉన్న సమయంలో ఎమ్మెల్యే నాయిని అనుచరుడు కోన శ్రీకర్ కొంతమంది రౌడీలు జేసీబీలతో వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. వారి సెల్ ఫోన్లను లాక్కొని జేసీబీతో ఇంటిని ధ్వంసం చేశాడు. ఉగాది పండుగకు ముందు రోజు ఇలాగే జరగడంతో బాధితులు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి వద్దకు వెళ్ళి చెప్పుకుంటే అలా ఏమి చేయరని హామీ ఇచ్చారు. మళ్ళీ కొద్దిసేపటికి ఎమ్మెల్యే నాయిని బాధితులకు ఫోన్ చేసి ఆ భూమి మీది కాదంట కదా అమ్మా అని అనడంతో ఏమి చేయాలో అర్థం కా అర్థం కాలేదని స్వరూప ఆవేదన వ్యక్తం చేశారు. గత నెల ఇరవైన వీధి వ్యాపారులపైన ఎమ్మెల్యే అనుచరులు వీరంగం సృష్టించడంతో వారు పడిన ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. తాజాగా ఇంట్లో అందరూ ఉండగా ఇంట్లోకి జేసీబీలతో ధ్వంసం చేయడం ఏంటని చర్చించుకుంటున్నారు. నమస్తే కథనంతో ఆగినా మళ్ళీ నేడు వెలుగులోకి. వారసత్వ భూమిని కబ్జా చేస్తున్నాడు, స్థానిక ఎమ్మెల్యే అనుచరుని బెదిరిస్తున్నాడు అంటూ నమస్తే తెలంగాణలో ఈ నెల ఐదున కథనం ప్రచుతి ప్రచురితమైంది. దీంతో అంత సద్దుమణిగిందని అనుకునే లోపే మళ్ళీ జేసీబీలు రావడంతో ఏం చేయాలో తెలియక బాధితులు కన్నీరు పెట్టుకుంటున్నారు. పశ్చిమ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీ క్యాంపు కార్యాలయంలో ఇక్కడ భూముల పంచాయతీలు చేయబడును చేయబడవు అంటూ స్టిక్కర్ అతికించారు. కానీ బయట మాత్రం ఆయన అనుచరులతో ఇండ్లపైకి జేసీబీలు పంపడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నిస్తున్నారు. నేడు congress ప్రభుత్వం వచ్చిన ఇళ్లనే నేడు జేసీబీలతో కూలగొట్టి కబ్జాకు ప్రయత్నిస్తుండడంపై విమర్శలు వెల్లవెత్తుతున్నాయి. అయితే ఈ విషయం ఏంటంటే ఈ పూర్తి విషయం తెలుసు. ఈ బాధితురాలు స్వరూప కూడా మనకు ఫోన్ చేసింది పదిహేను రోజుల క్రితం. ఎవరైతే శ్రీకర్ ఉన్నారో ఇప్పుడు వంద శాతం ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అనుచరుడుగా ప్రచారంలో ఉన్నాడు. నేను ఎమ్మెల్యే అనుచరుణ్ణని భూభా భూభాగోతాలకు భూ కబ్జాలకు ఆ శ్రీకర్ అనే వ్యక్తి పాల్పడుతున్నాడు. అయితే ఈ శ్రీకర్ అనే వ్యక్తి మహా తెలివికల్లోడు. గతంలో ఈయనే మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ అనుచరుడు. అధికారం అక్కడున్నప్పుడు అక్కడి నుండి కబ్జాలు చేసిండు. ఇప్పుడు అధికారం congress కు రాగానే మళ్ళీ మెల్లగా వచ్చి నాయిని రాజేందర్ రెడ్డి పక్కన ఇప్పుడు ఉన్నాడు. ఇది వడ్డపల్లి, హనుమకొండ జిల్లా వడ్డపల్లి గ్రామంలోని ఇల్లు ఇది. అంటే కాజీపేటకి కూత దూరంలో ఉన్నది, కలెక్టర్ ఆఫీస్కు కూతవేట దూరంలో ఉంటుంది. కాబట్టి ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే అనుచరుణ్ణని అప్పుడు, తాజా ఎమ్మెల్యే అనుచరుణని ఇప్పుడు. అప్పుడు ఎమ్మెల్యే వినయ్ భాస్కర్కి అధికారం ఉన్నప్పుడు ఆయన దగ్గర ఉండి ఆయన దగ్గర దందాలు చేసుకున్నాడు. ఇప్పుడు నాయన రాజేందర్ రెడ్డికి అధికారం వస్తే ఈయన దగ్గర ఉండి ఇప్పుడు మళ్ళీ ఈ దందాలు చేస్తాను. కాబట్టి ముందు ఈ శ్రీకర్ అనేటోన్ని మరి నాయన నాయిని రాజేందర్ రెడ్డి గారు మీ అనుచరుడు అని చెప్పుకుంటూ తిరుగుతాను కదా, తన్ని తరిమేసే ప్రయత్నం చేయండి. అనవసరంగా ఈ పాపాన్ని మీ మెడకు వేసుకునే ప్రయత్నం చేయకండి. వానితోటి మీకు వచ్చేది లేదు, పోయేది లేదు. అనవసరంగా మీ పేరు బదనామవుతాను. ఈ విషయం నాకు తెలుసు కాబట్టి ఇప్పుడు ఇంత స్మూత్గా మాట్లాడతాను. లేదు వన్ సైడ్గా మాట్లాడాలనుకుంటే మీ అనుచరుడు అనే మాట్లాడుదును. వాడు గతంలో ఖచ్చితంగా ఈ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ గారి దగ్గర ఉండి దందాలు చేసినోడే వాడు. ఇప్పుడు అధికారం ఉన్నదని ఇదే నాయిని రాజేందర్ రెడ్డి దగ్గరికి వచ్చి మళ్ళీ దందాలు చేస్తున్నాడు. అది సామాన్యుల ఇల్లే. ఆ స్వరూప అనేట ఆమె నాకు ఫోన్ చేసింది, విషయం అంతా చెప్తే అమ్మ ఇందులో ఇద్దరు ఇద్దరి పాత్ర ఉన్నది. గతంలో గతంలో ఉన్న ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ గారి అనుచరునని అప్పుడు దౌర్జన్యానికి తెగబడ్డప్పుడు ఆయన ఆపలేదు. ఇప్పుడు నాయిని రాజేందర్ రెడ్డి అనుచరునని చెప్పి దౌర్జన్యాలు చేస్తుంటే ఈయన ఆపుతలేడు. కాబట్టి ఈయన పాత్ర ఎంత ఉన్నదో ఆయన పాత్ర అంత ఉన్నది, ఆయన పాత్ర ఎంత ఉన్నదో ఈయన పాత్ర అంత ఉన్నది. ఇద్దరు తాజా మాజీ ఎమ్మెల్యేల పాత్ర ఇందులో ఉన్నది. ఇక వీళ్ళు గుండాలను తయారు చేస్తున్నారు, రౌడీలను తయారు చేస్తున్నారు, కబ్జాలు పెట్టుకొని రాని ప్రోత్సహిస్తున్నాడు. ఇదే నాయన నాయిని రాజేందర్ రెడ్డి మీద ఇంకో ఆరోపణ కూడా ఉన్నది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు సంబంధించిన పది ఎకరాల భూమిని ఈయన కబ్జా పెట్టడానికి ఆ ప్రయత్నిస్తున్నాడనే ఆరోపణ కూడా ఇదే నాయేందర్ నాయిని రాజేందర్ రెడ్డి గారి మీద ఉన్నది. ఇదే వరంగల్కి సంబంధించిన ఎక్సైజ్ డిపార్ట్మెంటు ఆయన మీద కోర్టులో కేసు కూడా వేద్దామనే ఆలోచనలో కూడా ఉన్నారు. ఇదే ఎక్సైజ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సిఐ గారిని ఎస్ఐలను పిలుచుకొని వాళ్ళకు ధమ్కీ ఇచ్చే ప్రయత్నం కూడా జరిగినట్టు ప్రచారంలో ఉన్నది. ఇదే ఎక్సైజ్ కా ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన పది ఎకరాల భూమిని హన్మకొండ కలెక్టర్ ఆఫీసుకి కూతవేటు దూరంలో ఉన్నదట ఇది. ఇంకా ఆ ఒరిజినల్ పేపర్లను తీసుకొచ్చి ఇయ్యరని ఆ ఎక్సైజ్ డిపార్ట్మెంటు ఆఫీసర్లను ఇదే నాయిని రాజేందర్ రెడ్డి గారు అడుగుతున్నట్టు కూడా చెప్తున్నారు. కొంత బెదిరించే ప్రయత్నం కూడా జరిగినట్టు చెప్పిండ్రు వాళ్ళు. మరి కాబట్టి నాయిని రాజేందర్ రెడ్డి గారు, మరి మీరు చూడడానికేమో చాలా సాత్వికంగా మృదువుగా కనబడతారు, మరి మీ పక్కనున్న అనుచరులు ఏం చేస్తున్నారో మరి మీరు పట్టించుకోరా? గతంలో వాడు దుర్మార్గుడేనే, గతంలో శ్రీకర్ అనేటోడు దుర్మార్గుడేనే. మరి ఆ దుర్మార్గుని మళ్ళీ నీ దగ్గరికి వస్తే నువ్వెట్లా పక్కన పెట్టుకున్నావు? నువ్వెట్లా పక్కా పెట్టుకొని ఈ ఈ ఇంటిని కూల్చేసే ప్రయత్నం చేసిండు? మళ్ళా పైగా వాడే దుర్మార్గుడు, అంతకుముందు దాస్యం వినయ్ భాస్కర్ దగ్గర ఉన్నాడు, మళ్ళీ నీ దగ్గరికి వస్తే నువ్వు ఆశ్రయం ఇచ్చినావు. పైగా మళ్ళీ వాడేదో చెప్పగానే ఆమెకు ఫోన్ చేసి, అమ్మ ఈ ఇల్లు నీది కాదట కదా, మా ఉందేనట కదా అని నువ్వు సార్దారు పలుకుతుంటివి. ఇక ఎమ్మెల్యే సార్దారు పలికినాక వాడు ఆగుతాడా? ఇంకో నాలుగు ఇండ్లు కబ్జా పెడతాడు. కాబట్టి ఇలాంటి వాళ్ళకు మీరు ఛాన్స్ ఇవ్వకండి. ప్రజాప్రతినిధులుగా ఉండి మీ పక్కన మంచి పని చేసేటోళ్ళు ఉంటే మళ్ళోసారి నీకు ఓట్లేసి రెండోసారి గెలిపిస్తారు. నీ పక్కనే దుర్మార్గులను పెట్టుకొని, కబ్జాకారులను పెట్టుకొని, అంతకులను పెట్టుకుంటే ఎవడన్నా ఓటేస్తాడాయా మీకు? ఓ తెలియదక్క పనులు కాకపోతే ఇది. నాయిని రాజేందర్ రెడ్డి గారు వెంటనే ఈ సమస్యను పరిష్కరించండి. మళ్ళా బోర్డు ఏమో ఇక్కడ భూ పంచాయతీలు చేయబడవు, పెట్టుకోవాల్సిన అవసరం ఏమున్నది అంటే ఇక్కడ ఈ పంచాయతీలే చేయబడను అని ఇండైరెక్ట్గా చెప్పే ప్రయత్నం కదా ఇది. కాబట్టి దీన్ని తక్షణమే ఈ బాధితులకు మీరు న్యాయం చేయాలి. నాయిని రాజేందర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, మీరే దీనికి న్యాయం చేయాలి. ఎందుకంటే గతంలో ఆ దుర్మార్గుని మీరు చూసి ఉంటారు కదా, గిట్ల చిన్న చిన్న ఇండ్ల మీద పడి మీ అనుచరులమని చెప్పుకొని ధ్వంసం చేస్తా అంటే వాళ్ళు ఎక్కడికి పోవాలి? వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలి? పేపర్లు ఎవరుకునే చూడండి, చూసి మీరు మధ్యలో ఇన్వాల్వ్ కాకండి. అది సివిల్ డిస్ప్యూట్ కాబట్టి ఒకవేళ పేపర్లు ఎవరికి ఉన్నాయో, ఎవరి పేపర్లు ఫేకో, ఎవరి పేపర్లు ఒరిజినలో చూస్తే కోర్టులో పడేస్తే కోర్టులే తెలుస్తుంది. మీరెందుకు మధ్యలో మీ ధైర్యంతోనే కదా వాడు రెచ్చిపోయేది. ఆ దుర్మార్గుడు ఎవడైతే ఈ ఇంటిని ధ్వంసం చేసిండో ఎమ్మెల్యే అనే టైట్ ఎమ్మెల్యే అనుచరుని అనే ఒక టైటిల్ పెట్టుకుని ఒక కార్డు పెట్టుకునే కదా ఆ దుర్మార్గాలకు పాల్పడేది. మీరు పక్క నుండి తప్పుకుంటే వాని సంగతి ఏందో వాళ్ళు చూసుకుంటారు, కోర్టు చూసుకుంటుంది. కాబట్టి ఇది చిలికి చిలికి గాలివాన కాకముందే ఆల్రెడీ పదిహేను రోజుల క్రితమే నా దగ్గరికి వచ్చింది ఈ అంశం. ఆ బాధితులు కూడా ఇక్కడికి వస్తానని చెప్పిండ్రు. కాకపోతే నేను ఎందుకు ఆపిందంటే ముందు ప్రతిపక్ష నాయకుడు ఆ దాస్యం వినయభాస్కర్ గారి దగ్గరికి పోండి, ఎందుకంటే గతంలో వీడు అయినా అనుచరుడే కదా, మరి రెండు చెప్పవలసి వస్తుంది అనవసరంగా. ఆయన దగ్గరికి పోయినాక ఆయన పట్టించుకోకపోతే నా దగ్గర రాండి అని చెప్పిన. పదిహేను రోజులు అయింది, చక్కగా వాళ్ళు ఎమ్మెల్యే గారి దగ్గరికే పోయిండ్లు. ఎమ్మెల్యే గారు స్పందించినట్టు స్పందించిండ్రు, మళ్ళీ వానికి ఆ దుర్మార్గునికే వత్తాసు పలుకుతాను. కాబట్టి ఇది పరిష్కరించకపోతే దీన్ని చాలా పెద్ద స్థాయికి కూడా తీసుకుపోతామని ఇదే లైవ్ ద్వారా చెప్తున్నాం. నాయిని రాజేందర్ రెడ్డి గారు, మీ పేరు బదనం కాకముందే, ఈ మలినం మీకు అంటకముందే దీన్ని సిట్రైట్ చేయవలసిన బాధ్యత మీ మీదనే ఉన్నది.